ప్రబోధ పన్నెండు. ఆత్మ విచారమునకు సాధన చతుష్టయ సంపూర్ణుడే అధికారి కాగలడు. సకల వేదశాస్త్ర పాండిత్య సమర్థుడు కర్మ జపోపాసన దాన వ్రత తీర్థయాత్రలు చేసినప్పటికీ వాడు అధికారి కానేరడు. శాంతో దాంతో పరితస్తితిక్షుః అను శృతిచిత వైరాగ్యోపరితీత్యాది సాధనములు గలవాడే అధికారిగాని దీనికి జాతి వర్ణాశ్రమాచార నియమము లేదు. అశేష శాస్త్రజ్ఞుడు, విద్వాంసుడు, మూఢుడు, బాలుడు, యవ్వనుడు, వృద్ధుడు, బ్రహ్మచారి, గృహస్థుడు, వానప్రస్థుడు, సన్యాసి, బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, పంచముడైనను స్త్రీ అయినను సాధన చతుష్టయానుష్ఠాన పరులే ఆత్మ విచారాధికారులని వేదశాస్త్రముల సిద్ధాంతము. కేవలము శాస్త్రము చదివినంత మాత్రాన అధికారి కాడు. శాస్త్రవిహిత సాధన చతుష్టయాభ్యాసపరుడే అధికారి. శాస్త్రము చదువని వానికి సాధన చతుష్టయము ఎటుల కలుగునని శంకింతురు. చదివిన వానికి మాత్రము ఎట్లు సిద్ధించును అని నా జవాబు. శాస్త్రము నెరిగిన వాడైనందున ఈశ్వరార్పణముగా కర్మనొనర్చి చిత్తశుద్ధి కలిగి వైరాగ్యాది సాధనముల క్రమముగా పడయును. పోని శాస్త్రార్థము నెరుగని వానికి సాధన సిద్ధించునా అని అనవచ్చును. కాకేమి, ఈ జన్మమున శాస్త్రపఠనము లేకపోయినను పూర్వజన్మ సంస్కారము, పూర్వజన్మ సాధన సారము, సత్కర్మ పరిపాకముచే ఈ జన్మమున సాధన చతుష్టయము అతి సులభముగా యత్నము లేకయే సిద్ధించును కదా. పూర్వజన్మాభ్యాస సంస్కారముచే ఈ జన్మమున సాధన చతుష్టయ సంపత్తి కలిగిన శాస్త్రాధ్యయనము కలుగమికి కారణమేమని కొందరు శంకించవచ్చును. కొందరికి కొంత కర్మ ప్రతిబంధకము చేత కలుగకపోయినను పూర్వజన్మమందు బహుసత్కర్మ మొనర్చిన భాగ్యశాలికి సాధన చతుష్టయాధికారము మాత్రము కలుగకపోదు. శాస్త్రపాఠము మాత్రము కర్మచే ప్రతిబంధింపబడినటుల సాధన చతుష్టయమును ప్రతిబంధింపబడిన శాస్త్రము చదివిన వానికి ఇద్దరికి ఆత్మ విచారాధికారము లేదు. శాస్త్రము చదివియు సాధన లేనిచో వానికి అధికారమెట్లు వచ్చును? ఎట్లగును? ఇరువురు సమానులే. శాస్త్రము చదివిన వానికి పూర్వజన్మమున సాధనము సిద్ధింపకపోయినను శాస్త్రార్థము వెరిగినుండుటచే అభ్యసించి సిద్ధి చెంద అవకాశమున్నది. శాస్త్రము చదువని శాస్త్రార్థము ఎరుగని వానికి పూర్వజన్మమున సిద్ధింపని సాధనము ఇక కలుగుటెటులనిన శాస్త్రము చదువని వాడును మోక్షేచ్ఛచే గురువును చేరి శాస్త్రార్థమును ఎరిగి శ్రద్ధతో సాధనాభ్యాసము చేసి ఆత్మార్థమును తెలుసుకొనవచ్చును. ఇందుకు సందేహము లేదు. లోకమున శ్రద్ధాళువుకే కదా కర్మాద్యనుష్ఠానము సిద్ధించును.
శ్రద్ధావిరహితునకు ఎటులనినా కర్మశాస్త్రమంతయు ఎరిగినను దానియందు శ్రద్ధగలవానికే కర్మానుష్ఠాన సిద్ధి కలుగును. లేనివానికి శాస్త్రజ్ఞానము చేత ఏమియు ప్రయోజనము లేదు. శాస్త్రము తెలిసినను తెలియకపోయినను కర్మాద్యనుష్ఠానమున సద్గతి నొందును. శ్రద్ధగలవానికే అన్ని ఎడల వైదికమునందు అధికారము కలదు. సాధనాభ్యాసమును అంది ఇరువురికి భేదము లేకయున్నను ఆత్మవిచారమునకు సాధనమగు శాస్త్ర పాండిత్యముండుటచే శాస్త్రజ్ఞానికి విచారాధికారం అధికమనిన శాస్త్రము విచార సాధనము కాదు. వైరాగ్యాది గుణములే సాధనమని చెప్పబడి ఉండుటచే అధికారమనునది ఇరువురికి సమమే. సాధనచే కదా ఆత్మను విచారించి తెలియవలెను. కాన శాస్త్ర పఠనము ఆవశ్యకమా? తన్ను తెలుసుకొనుటకు శాస్త్రము అనావశ్యము. తన్నెరిగిన అక్కరలేదు. భ్రాంతిచే తత్వమును తెలియని విజ్ఞాని ఆత్మస్వరూపమును ప్రతిపాదించు శాస్త్ర విచారము ఆత్మస్వరూపమున పరోక్షముగా ఎట్లెరుగును? కనుక శాస్త్రము చేతనే ఆత్మతత్వము ఎరుగవలేను అనిన శాస్త్రముచే తెలియబడునదంతయు పరోక్షమేగాని అపరోక్ష జ్ఞానం కానందున విష్ణాది మూర్తులను స్వర్గాదులను ప్రతిపాదించు శాస్త్రముచే పరోక్షముగా తెలియటయే కాని ప్రత్యక్షముగా దానిని తెలియుట అసాధ్యము. అనుభవముచే తెలియుటచే అపరోక్ష జ్ఞానము కనుక ఆత్మతత్వమును అనుభవముచే ప్రత్యక్షముగా ఎరుగవలెను. అదియే నిజమైన జ్ఞానము. శాస్త్ర విచారముచే కదా ఆత్మ ఎరుగవలెను. అటుగాని దేహేంద్రియాదులందు నేనని తోచునదేదని ఏకాగ్రమై అంతర్ముఖమైన బుద్ధిచే ఎల్లప్పుడూ పంచకోశములలో ఆత్మను విచారించి వెదుకుటే ఆత్మ విచారమనబడును. దేహమునకు వెలిని వెదకు విచారము విచారము కాదు. వెలియనిన వాక్కుచే వేదాంత శాస్త్రమును చదువుటయు పాండిత్యముచే శాస్త్ర శబ్దార్థములు ఎరుగుటయు విచారము కాదు. బుద్ధిచే ఆత్మస్వరూపమును పరామర్శించి చూచుటే విచారము. అదియే జ్ఞానము. శాస్త్రమును చదివి దాని అర్థమును తెలియుటచే ఆత్మను ఎరుగకూడదా? అనవచ్చు, కూడదు. ఆత్మ సచ్చిదానంద స్వరూపి, దేహత్రయ విలక్షణుడు, అవస్థాత్రయ సాక్షి అను శబ్దములను బహిరంగముగా వాక్కుచే సదా పఠించినను వాని అర్థము ఎరింగినను ఆత్మస్వరూపమును ప్రత్యక్షముగా చూడలేడు కదా. మరి దేనిచే చూచునదన్నా పంచకోశ స్వరూపమును బుద్ధిచే పరామర్శించి కని బాగుగా అనుభవించి ఇది ఆత్మ కాదు, ఆత్మ కాదను నేతి నేతి వాక్యముచే కోశములను త్రోసి వానికి అతీతమగు సాక్షి స్వరూపమును సూక్ష్మబుద్ధిచే విచారించి చూడవలేను. కాని ప్రత్యక్షముగా బ్రహ్మము బాహ్యమున కనబడడు. ఇంట కనబడక మరుగుపడియుండు వస్తువును ఇంట కనవలేను కాని అడవియందు వెతికిన దొరకునా?
పంచకోశాచ్ఛాదిత బ్రహ్మమును పంచకోశ శరీరములో వెదకి కనవలయును గాని శాస్త్రములందు వెదకి తెలుసుకొనుట అసాధ్యము. శాస్త్రమున కానకపోయినను శాస్త్రముచే కోశలక్షణములు ఎరిగి బుద్ధిచే దూరము చేసి ఆత్మస్వరూపమును విచారించి ప్రత్యక్షముగా చూచును శాస్త్రజ్ఞుడు. శాస్త్రము చదవనివాడు కోశలక్షణములు ఆత్మలక్షణములు ఎరుగమి ఎటుల బుద్ధిచే తెలియునని పైవాడు శాస్త్రముచే ఎరిగినటుల విచారించి తెలుసుకొనవచ్చును కదా. అయితే ఇక్కడ ఒక విషయం ఆలోచించవలెను. సర్వశాస్త్రజ్ఞుడైనను అనుభవము కల గురువు లేక ఆత్మతత్వమును ఎరుగలేరు. పూర్వము సకల శాస్త్ర విధులైనను గురువు లేక తత్వమును ఎరుగజాలరైరి. సర్వజ్ఞుడైన నారదుడు సనత్కుమారుని పెక్కుమంది పెక్కు సద్గురువులను చేరిరిగాని గురువు లేక తత్వము నెరిగిన వారు లేరు. వారి వారి జన్మాంతర సుకృతమును సంస్కారమును పట్టి పరమాత్ముడే గురురూపమునను మరే రూపమునైనను వచ్చి ఉపదేశించును. పరమాత్మ అనుగ్రహమున్న ఏ గురువును లేక సర్వము తానై తెలిపించును. యాజ్ఞవల్క్యుని భార్య మైత్రేయి అతి మూఢురాలగు లీల చూడాల ఆదిగా గల స్త్రీలనేకులు శాస్త్రము నెరుగనివారు గురూపదేశముచే ఆత్మజ్ఞానము బడిసిరి. కావున అశాస్త్రజ్ఞులకును ఆత్మ విచారాధికారము కలదనుటలో సందేహము లేదు. ఏవి లేకున్నను అన్నింటికి ఆదిమూలమైన పరమాత్మ అనుగ్రహము ఒకటుండిన ఎట్టి వాడైనను ఆత్మను చూడగలడు. ఇది నిజమైన సారము.